మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంత ఎత్తుకు ఎదిగాడు.
అన్నా
అసలాట నేడే మొదలంటున్నాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్టాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు.
గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారు మన వేదిక మీదకి విచ్చేస్తున్నారు. విద్యార్థులారా, ఎస్ ఫోటో గ్యాలరీ తిలకిస్తున్నారు. ప్రొఫెసర్ హరగోపాల్ గారు పక్కనే ఉన్నారు. అలాగే ఎమ్మెల్సీ కోదండరాం సార్, స్థానిక శాసనసభ్యులు శ్రీ వీర్లపల్లి శంకరన్న, అలాగే జిల్లా అధికారులు, రాష్ట్ర విద్యా అధికారులు అందరూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు ఫోటో ఎగ్జిబిషన్ని చూపిస్తా ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారు వేదిక మీదకి రావాల్సిన సవినయంగా ఆహ్వానిస్తా ఉన్నాం సార్. అలాగే శాసన మండలి చీఫ్ విప్ గౌరవ శ్రీ పట్నం మహేందర్ రెడ్డి సార్, అలాగే ప్రభుత్వ రంగ సంస్థల చైర్మన్ స్థానిక శాసనసభ్యులు శ్రీ వీర్లపల్లి శంకర్ గారు, శాసన మండలి సభ్యులు శ్రీ కోదండరాం సార్ గారు, ఈ పాఠశాల పూర్వ విద్యార్థి ప్రొఫెసర్ హరగోపాల్ గారు, director of school education Telangana state Shri Narasimha Reddy గారు, ఆర్జెడ్ మేడం శ్రీమతి విజయలక్ష్మి గారు, జిల్లా కలెక్టర్ శ్రీ నారాయణ రెడ్డి గారు, joint collector Shrimati Pratima Singh గారు, DO Sushinderrao sir, అలాగే MEO sir, RDO madam Saritha గారు, పాఠశాల హెడ్ మాస్టర్ గారు, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ గారు, వీరందరూ వేదిక మీదకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇక్కడికి విచ్చేస్తున్నారు. విద్యార్థులారా గట్టిగా లేచి చప్పట్లతో అభినందించవలసింది కోరుతా ఉన్నా.
సైబరాబాద్ సిపి గారి పేరు చెప్పు. మహంతి సార్ని రమ్మను. సిపి సైబరాబాద్.
సిపి సైబరాబాద్ మహంతి సార్ ముందుగా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. తెలంగాణ రాష్ట్ర యువ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ యనుమల గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారి చేతుల మీదుగా అమ్మవారికి పూలమాల అలంకరణ, చదువుల తల్లి సరస్వతీదేవికి వారు ఏ రేవంత్ రెడ్డి గారు, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అలాగే శాసన మండలి చీఫ్ విప్ శ్రీ పట్నం మహేందర్ రెడ్డి గారు, ప్రొఫెసర్ హరగోపాల్ సార్, అలాగే ప్రొఫెసర్ కోదండరాం సార్, స్థానిక శాసనసభ్యులు వీర్లపల్లి శంకరన్న మేడం. ప్రార్థన.
या कुन्देन्दु तुषारहारधवला या शुभ्रवस्त्रावृता या वीणावरदण्डमण्डितकरा या श्वेतपद्मासना या ब्रह्माच्युतशङ्कर प्रभृतिभिः देवैः सदा पूजिता सा मां पातु सरस्वती भगवती निशेषजाड्यापहा निशेषजाड्यापहा निशेषजाड्यापहा। ధన్యవాదాలు.
గౌరవ సిపి మహంతి సార్ అందరినీ వేదిక మీదకి రావాల్సిన ఆహ్వానిస్తూ ఉన్నాం. తెలంగాణ ఉద్యమ నేతగా, జేఏసీ నేతగా ఉద్యమాన్ని పతాక స్థాయికి తీసుకువెళ్లి తెలంగాణ సాధనలో కీలక భూమిక పోషించిన ప్రొఫెసర్ కోదండరాం సార్ని ప్రసంగించవలసి కోరుతా ఉన్నాను.
గౌరవ ముఖ్యమంత్రి గారికి, స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారికి, ప్రొఫెసర్ హరగోపాల్ గారికి, మహేందర్ రెడ్డి గారికి, దామోదర్ రెడ్డి గారికి, పెద్దలందరికీ, డైరెక్టర్ గారు నరసింహారెడ్డి గారికి, మీ అందరికీ కూడా పేరు పేరున వందనం. 150 సంవత్సరాల చరిత్ర ఉన్న పాఠశాల బహుశా తెలంగాణలో ఇంకా ఒకటి రెండు ఏమన్నా వెతికితే దొరుకుతాయేమో కానీ నాకు తెలిసైతే లేవు. ఇది అపూర్వమైనటువంటి ఘట్టం. ఇట్లా ఒక ఇంత సుదీర్ఘ చరిత్ర కలిగిన పాఠశాల ఉంది, 150 ఏళ్ళు సందర్భంగా ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది అంటే హరగోపాల్ సార్ చెప్పగానే నేను కూడా ఇక్కడికి రావటం జరిగింది. సార్కు కృతజ్ఞతలు, మీకు కృతజ్ఞతలు. చాలా అద్భుతమైనటువంటి ఈ స్కూలు మళ్ళీ పునర్నిర్మాణం చేసి దాని పూర్వ వైభవాన్ని కాపాడటానికి ముఖ్యమంత్రి గారు ఇక్కడికి రావటం చాలా సంతోషం. ఒక విద్యారంగ వికాసానికి ఇవాళ ప్రభుత్వం చేస్తున్న కృషికి ఇది మరొక చిహ్నం. ఇది ఇట్లాంటి అద్భుత సందర్భంలో పాల్గొనే అవకాశం కలిగినందుకు ఈ గ్రామస్తులకు, స్కూల్ వారికి అందరికీ కృతజ్ఞతలతో సెలవు.
ధన్యవాదాలు సార్. కార్యక్రమాన్ని